హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈ రోజు వీడియోలో సూపర్ టేస్టీ masala vada ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ మాత్రం భలే బాగుంటుంది. ఈ ప్రాసెస్ లో క్రిస్పీ వడ ప్రిపేర్ చేశారంటే బయట బండి మీద కొన్న టేస్ట్ లాగే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కానీ, ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కానీ, లేదా లంచ్ లోకైనా కూడా ఈ క్రిస్పీ వడని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ మసాలా వడని పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాము. దానికంటే ముందు మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. masala vada కోసం నేనైతే ఇక్కడ టీ గ్లాస్ తోని ఒక నాలుగు గ్లాసుల శనగపప్పునైతే తీసుకున్నాను. ఇది కేజీస్ లోకి చెప్తే పావు కేజీ వరకు శనగపప్పునైతే తీసేసుకున్నాను. ఈ విధంగా ఫ్రెష్ గా ఉన్న శనగపప్పును తీసేసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కడగాలి. పప్పుకి ఏదైనా డస్ట్ అనేది ఉంటే పూర్తిగా పోయే వరకు ఈ విధంగా చేత్తో కలుపుతూ బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత వాటర్ ని పడేయాలి. పడేసి మళ్ళీ ఫ్రెష్ గా పప్పును తీసేసుకొని ఇందులోకి వాటర్ ని యాడ్ చేసుకోవాలి. వాటర్ ని యాడ్ చేసేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. మీకు ఎక్కువగా టైం లేదనుకుంటే రెండు గంటల వరకైనా నానబెట్టుకోవచ్చు. మూడు గంటల తర్వాత మూత తీసి చూసేద్దాము. చూడండి, మనకు పప్పు అనేది చక్కగా నానిపోయింది. మనము ఒక పప్పు గింజని తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే ఈజీగా బ్రేక్ అవ్వాలి. మీరు మరీ ఎక్కువసేపు నానబెట్టుకోకండి. ఎక్కువసేపు నానబెట్టుకుంటే మనకు masala vada అనేది క్రిస్పీగా రాదు. ఇలా నానబెట్టుకున్న పప్పులోంచి ఒక గుప్పెడు పప్పునైతే ఒక గిన్నెలోకి తీసేసుకొని ఆ పప్పునైతే పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పప్పును తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగపప్పునైతే యాడ్ చేసేసుకోవాలి. మిక్సీ జార్ లోకి ఒకేసారి శనగపప్పుని ఎక్కువగా యాడ్ చేసుకోకండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఒకేసారి యాడ్ చేసామంటే మనకు సరిగా బ్లెండ్ అవ్వదండి. కాబట్టి కొద్ది కొద్దిగా ఈ విధంగా శనగపప్పును తీసేసుకొని ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వెల్లుల్లిని కూడా వేసేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసేసుకోవాలి. మీరు ధనియాలని వేయడం వలన మనకు masala vada టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అన్నింటిని వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి మనము ఈ శనగపప్పునైతే కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకండి, కాస్త బరకగానే గ్రైండ్ చేసుకోండి. చూడండి, గ్రైండ్ చేసిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా కాస్త బరకగా ఉండాలి, అప్పుడే మనకు క్రిస్పీ వడ అనేది చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న శనగపప్పు మిశ్రమాన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి.
ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత మనకు మిగిలిన శనగపప్పుని కూడా ఇదే విధంగా కాస్త బరకగా మిక్సీ పడుతూ మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. పూర్తి పప్పుని కూడా ఇదే విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకోవడం అయిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకునైతే యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని యాడ్ చేయడం వలన మనకు masala vada టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా బాగుంటుంది. ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకే మనం ముందుగా పక్కన పెట్టేసుకున్న శనగపప్పు మిశ్రమాన్ని కూడా ఇందులోకే యాడ్ చేసుకోవాలి. శనగపప్పుని కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్రని యాడ్ చేసుకోవాలి. మనం స్టార్టింగ్ లో కొద్దిగా యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపుని, టేస్ట్ కి తగ్గట్టుగా సాల్ట్ ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకే కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ని కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్ కి తగ్గట్టుగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఇందులోకి కారం వద్దు, పచ్చిమిర్చి కావాలి అని అనుకుంటే మీరు స్టార్టింగ్ లో పచ్చిమిర్చిని యాడ్ చేశారు కదా, అదే స్టేజ్ లో ఇంకొక నాలుగైదు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. మనకప్పుడు స్పైసీ అనేది పర్ఫెక్ట్ గా సెట్ అవుతుందండి. ఈ విధంగా అన్నింటిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ శనగపప్పు మిశ్రమం అనేది వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా వడల్లాగా రావాలి. మనం వడల్లాగా చేసుకున్నప్పుడు ఈ విధంగా పర్ఫెక్ట్ వడల్లాగా రావాలి. ఈ మిశ్రమాన్ని చక్కగా పర్ఫెక్ట్ గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పు మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకోండి. మనకు అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం హీట్ లో ఉంటే సరిపోతుందండి. బాగా హీట్ అయిందనుకోండి మనకు వడలు అనేవి పైన మాడిపోతాయి. కాబట్టి మీడియం హీట్ లో ఉన్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పప్పు మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసేసుకొని వడల్లాగా అయితే ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఒత్తుకోండి వడలు అనేవి, అప్పుడే మనకు పర్ఫెక్ట్ గా వస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇలా మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఒత్తుకొని మనము వేడివేడిగా ఉన్న ఆయిల్లోకి అయితే వేసేసుకోవాలి. గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టి మాత్రమే ఈ వడల్ని అయితే వేసేసుకోవాలి. ఒక వాయికి సరిపడా వడల్ని అయితే వేసుకోండి. ఒక ఐదు నుండి ఆరు వేసుకున్నారంటే సరిపోతుంది. ఈ విధంగా వడల్లాగా వేసుకున్న తర్వాత ఒక వైపుకి ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. కంపల్సరీగా మీడియం ఫ్లేమ్ లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు వడలు అనేవి లోపలి వరకు ఫ్రై అయిపోయి క్రిస్పీగా టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా మరొక వైపుకి టర్న్ చేసుకున్న తర్వాత ఈ వడలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా టర్న్ చేస్తూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి.
చూడండి, మనకు వడలు అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటినైతే ఒక ప్లేట్ లోకి అయితే తీసేసుకోండి. ఇలా వడల్ని ప్లేట్ లోకి తీసుకున్న తర్వాత మిగిలిన పప్పు మిశ్రమాన్ని కూడా ఇదే విధంగా వడల్లాగా అయితే వేసేసుకోవాలి. ఇవి కూడా ఒకవైపు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని వీటిని కూడా ప్లేట్ లోకి తీసేసుకోవాలి. మనం రెండోసారి వేసుకున్న వడలు కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఫ్రై అయిపోయాయి కదా. ఈ వడల్ని కూడా ఒక ప్లేట్ లోకి అయితే తీసేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన వడలన్నింటినీ ప్లేట్ లోకి తీసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, కరకరలాడే కమ్మటి మసాలా వడలైతే రెడీ అయిపోయాయి. ఇలా ప్రిపేర్ చేసిన వడలు క్రిస్పీగా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఏదైనా స్నాక్స్ తినాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఆలస్యం చేయకుండా ఈ మసాలా వడల్ని ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పిన ప్రాసెస్ లో masala vada కనుక ప్రిపేర్ చేశారంటే బయట బండి మీద కొన్న టేస్ట్ తో కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఈ masala vada అంటే నాకైతే చాలా ఇష్టం అండి. మరి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఎంత బాగున్నాయో కదా వడలు, చూస్తేనే తినాలనిపిస్తుంది, నోట్లో ఊవిళ్ళూరుతున్నాయి, అంత బాగున్నాయి. ఈ మసాలా వడల్ని చాలా ఈజీగా చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ masala vada recipe మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.